నిన్న అయోధ్యలో ధ్వజారోహణ కార్యక్రమం చాలా అద్భుతంగా చేశారు. అక్కడికి వచ్చిన ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవంత్ గారు, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారు, వీరి ప్రసంగాలు, అంతకు మించి మోడీ గారి యొక్క ప్రసంగం రాబోయే కాలంలో భవిష్యత్ భారతాన్ని మన కళ్ళ ముందు ఉంచుతుంది. యాక్చువల్గా 2047 వరకు వికసిత భారత్ మన మొదటి ప్రధాన లక్ష్యం. అది అలా ఉంటే 2035 వరకు మరొక టార్గెట్ని కూడా స్టార్ట్ చేశారు మోడీ గారు. అదే లార్డ్ మెకాలే విద్యా విధాన చట్టం. ఈ చట్టం స్టార్ట్ చేసి 190 సంవత్సరాలైంది. ఇంకో 10 సంవత్సరాలు అయితే 200 సంవత్సరాలు కూడా పూర్తయిపోతుంది. అంటే 2035 నాటికి ఈ విద్యా విధాన చట్టాన్ని పూర్తిగా మార్చేసేయాలి. That is the Modi లక్ష్యం. ఈ చట్టాన్ని తీసుకొచ్చి లార్డ్ మెకాలే గారు మన ఆలోచనలు కానీ మన సంస్కృతిని కానీ పూర్తిగా భ్రష్టు పట్టించాడు. అన్నిటికీ మూలం ఇంగ్లీష్ అన్నాడు, ఇంగ్లీష్ టీచర్లను పెంచాలి అన్నాడు, ఫారెన్ సంస్కృతి గొప్పది అన్నాడు, భారతీయ సంస్కృతి దేనికి పనికిరాదు అన్నాడు, భారతీయులు అందరూ ఇంగ్లీష్లోనే మాట్లాడాలి అన్నాడు, భారతీయ మేధాశక్తితో ఏం చేయలేము అన్నాడు. నిజానికి మెల్లగా మనం కూడా వాళ్ళ మాటలకి అలవాటు పడిపోయాం. సంస్కృతిని సంస్కృతాన్ని రెండింటిని పక్కన పడేసిన తర్వాత మన భారతదేశానికి అస్తిత్వం ఎక్కడదండి? ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఒక ఆపరేషన్ ఉంటుంది అని చెప్పిందే మన భారతీయుడు. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా మహర్షి సుశ్రుత కంటి ఆపరేషన్ చేసి సక్సెస్ అయ్యాడు. ఇప్పుడు ఫారెన్ దేశాలు వాటన్నింటిని ఫాలో అవ్వట్లేదా? అగస్త్య మహర్షి ఎలక్ట్రిసిటీని కనిపెట్టాడు, ఆయన భారతీయుడు కాదా? మహర్షి కనాద్ అటామిక్ థియరీని కనిపెట్టాడు, జీరోని కనిపెట్టింది ఆర్యభట్ట కాదా? సోలార్ సిస్టమ్ ని కనిపెట్టింది వరాహ మిహిర్ కాదా? మహర్షి బౌద్ధాయన వేదిక్ మ్యాథమెటిక్స్ ని కనిపెట్టాడు, వీళ్ళందరూ మన భారతీయులు కాదా? ఆయుర్వేదాన్ని కనిపెట్టింది మన భారతదేశానికి చెందిన చరక మహర్షి కాదా? అసలు ఒక మెటల్ అనే ఒక పదార్థం ఉంటుంది అని, ఆల్కహాల్ అనే ఒక ఐటమ్ ఉంటుందని చెప్పింది మన భారతదేశానికి చెందిన రిషి నాగార్జున కాదా? భాస్కరాచార్య గ్రావిటీని కనిపెట్టలేదా? భరద్వాజ ఏరోనాటిక్స్ ని కనిపెట్టలేదా? ఎవరండి మన భారతదేశానికి మేధోశక్తి లేదని చెప్పింది? ఇప్పుడు మోడీ గారు ఏం చెప్తున్నారంటే మన ఆలోచనని సంస్కృతిని అన్నింటిని భ్రష్టు పట్టిస్తున్నాం, వాటన్నిటిని పక్కన పడేయాలి, ఇంగ్లీష్ని పక్కన పడేయాలి, బ్రిటిష్ అనే భావనను పక్కన పడేయాలి, తిరిగి మన మేధాశక్తిని మనం తీసుకురావాలి అని చెప్తున్నారు. ఆయన మన చరిత్రను అంతా గుర్తు చేస్తూ రామాయణంలోని శ్లోకాలను చదువుతూ అసలు రామరాజ్యం అంటే ఏంటో చెప్పుకొచ్చారు. ఈ ధర్మధ్వజంలో కోవిదార్ వృక్షాన్ని పెట్టారు. ఆ కోవిదార్ వృక్షాన్ని ఎందుకు పెట్టారు అని చెప్తూ, శ్రీరాముడు వనవాసానికి వెళ్ళి చిత్రకూటి పర్వతంలో ఉంటే భరతుడు శ్రీరాముని తీసుకురావడం కోసం అని చెప్పి తన సైన్యంతో కలిసి ఆ పర్వతం దగ్గరికి వస్తున్నప్పుడు లక్ష్మణుడు చాలా దూరం నుండి ధర్మధ్వజంపై ఉన్న కోవిదార్ వృక్షాన్ని చూసి గుర్తుపట్టి అయోధ్య నుండి వచ్చే సైన్యమైన గుర్తుపట్టి వెళ్లి రాముడికి చెప్పాడు అని వాల్మీకి రామాయణంలో ఉంది అని నరేంద్ర మోడీ గారు చెప్పుకొచ్చారు. అంతేకాదు, ఫ్యూచర్లో ఆధ్యాత్మికత, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రెండూ కలిసి భారతదేశం ముందుకు సాగబోతుంది అని కూడా చెప్పుకొచ్చారు.